గుడివాడ పట్టణంలో ఏర్పాటు చేసిన అనధికార ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలని, సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పులను వెంటనే అమలు చేయాలని నిరసనకు దిగిన భవిష్యత్ భద్రతా దళం సభ్యులు వైవి మురళీకృష్ణ.
కోర్టు కాదు, కోర్టు అయితే మేము వేస్తాం కోర్టుకి. పెట్టు పెట్టు. దాన్ని ఎందుకు తెస్తున్నారు? పెట్టు పెట్టు అన్నా, రమణన్నా కట్టాలి. ఎమ్మెల్యే బ్యాన్లు ఎన్ని తెస్తాం, రాము గారి బ్యాన్లు ఎన్ని తెస్తాం? కట్టు. ముందు కట్టలేదు ఎవరు? కట్టు. కట్టు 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 బ్యాన్లు కట్టు. ఎమ్మెల్యే బ్యాన్లు రెండు తెస్తున్నారు, ఎంపీ గారి బ్యాన్లు, సీఎం గారి ఫోటో ఉంటే. ఏమండి, బక్రీద్ గురించి చేసాం మేము. సీఎం గారి ఫోటో, ఎమ్మెల్యే గారి ఫోటో, ఎంపీ గారి ఫోటో, ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో అన్నీ వేసుకున్నాం. ఏమండి, కడతావా లేదా? నువ్వు కట్టవా?
కట్ట కట్టే రవణాలో కట్టాలి, కట్టాలి. బోర్డులు తీస్తా అంటే ఇప్పుడు వాళ్ళందరూ ఈ నూతనంగా ఎన్నికైన ఈయన అనుచరులు అంటే అందరూ వచ్చి తీస్తాకి లేదు, ఎవడు తీస్తాడో చూస్తామని చెప్పి మున్సిపల్ సిబ్బందిని బెదిరిస్తాం జరిగింది. ఈ విషయం మీద డిఎస్పీ గారు, కమిషనర్ గారు ఏం చర్యలు తీసుకుంటారో మేము వేచి చూస్తాము. లేని పక్షం మీద వాళ్ళ మీద మేము <coughs> ప్లస్ ఈ కొత్తగా ఎన్నికైన శాసనసభ్యుల మీద కూడా కోర్టు
ఒకసారి ఒకసారి ఆగండి సార్, ఒకసారి ఆగండి. ఇందాక మాట్లాడు చూడు, బ్యాక్ వెళ్ళి మున్సిపాలిటీ వాళ్ళు అక్కడి నుంచి మాట్లాడు. మున్సిపాలిటీ వాళ్ళు ఇందాక వచ్చి తీయటానికి వస్తారని చూడు అక్కడి నుంచి.
ఈయన కోర్టు ఆర్డర్ ప్రకారం ఈ ఫ్లెక్సీలు పెట్టకూడదండి గుడివాడ పట్టణంలో. ఈ తొలగించమని మేము కమిషనర్ గారికి, డిఎస్పీ గారికి చెప్పడం జరిగింది. 10 రోజులు మట్టి వాళ్ళు చేపట్టకపోయేపటికి మేము నిరసన కార్యక్రమం చేపట్టాము పొద్దున మట్టి. ఇప్పుడు మున్సిపల్ అధికారులు వాళ్ళు పంపించారు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చారు. ఈ ఓడ తీస్తుంటే ఈ లోపల ఈ కొత్తగా ఎన్నికైన ఏది తాజా ఎమ్మెల్యే అనుచరులు అంట వాళ్ళందరూ వచ్చి వాళ్ళందరి మీద దౌర్జన్యం చేసి ఎవడన్నా తీస్తే మట్టుకు ఊరుకోము, ఇది రాము ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ఈ నడి రోడ్లో ఈ ఫ్లెక్సీ ఉంటుంది, ఎవడు తీస్తాడు అని చెప్పి బెదిరించి వెళ్ళారు. మేమందరం ఓట్లు వేసింది ఏంటంటే పోయిన ఎమ్మెల్యే కొంచెం వాళ్ళ మనుషులు కొంచెం ఇట్లాగే రౌడీజం చేస్తే వాళ్ళని తట్టుకోలేక మేము ఓట్లేసి ఇతను మేము పెంచాం, ఇతను గెలిపించాం. ఇతను ఏదో అమెరికా నుండి వచ్చాడు, అక్కడ చట్టాలకు లోబడి క్రమశిక్షణతో పెరిగాడని. కానీ ఈయన వస్తాం వస్తామే ఈయన ఏం చేశాడు, ఎన్నికల నిబంధనల తొంగలో దొక్కి ఊరేగింపు జరిపి తన అనుచరణ గణాన్ని మొత్తం ఇక్కడ రౌడీయిజంగా మారుస్తూ మొదలెట్టాడు. ఈయన ఇప్పుడు వరకు పట్టించుకోలేదు. ఈయన వెళ్తూ ఉంటాడు. ఇక్కడ కోర్టు ఆర్డర్ ఉందని ఆయనకి మేము ఆయనకి కూడా తెలియజేయడం జరిగింది. కానీ ఆ ఫ్లెక్సీలు ఏంటంటే ప్రాపగాండ కోసం ఫ్లెక్సీలు ఇక్కడ పెట్టేసి ఆయనకి మట్టుగా ఆయన ఊరినే రోడ్లు అమ్మట తిరుగుతున్నాడు, అందరి దగ్గరికి వెళ్ళి సన్మానాలు చేయించుకున్నాడు. మా ఊరేం మారలేదు, మేము చెప్తున్నాను. మేము పొయ్యిలోను <clears throat> పెనం మీద నుండి పొయ్యిలో పడ్డాం అంతే. అంతకుముందు ఉన్న రౌడీయిజం అనుకుంటే ఇప్పుడు దానికి డబుల్ రౌడీయిజం తయారైంది ఇక్కడ. ఇది అప్పుడు 151 నియోజకవర్గాలు రౌ చేసాం, ఇప్పుడు 164 రౌ చేసాం. దీనికి ఇప్పుడు తోడైంది. మా పరిస్థితి, ప్రజల పరిస్థితి ఏం మారలేదు, పెనం మీద ఉండి పొయ్యిలో పడినట్టు అవుతుంది. ఇప్పుడు మేము చూస్తాము, డిఎస్పీ గారు, మా కమిషనర్ గారు ఈ గనక తొలగించకపోతే వీళ్ళందరి మీద కోర్టు ఖండం కింద మేము కోర్టులో ఒక కేసు వేసి అందరి మీద చర్యలు తీసుకుంటాం భవిష్యత్తు భద్రతా దళాన్ని మేము తెలియజేస్తున్నాం. Thank you, thank you.
మీరు కానీ నా పేరు సార్
ఇప్పుడు మీకు తెలుసు కనుకే మేము చెప్తున్నాం.
ఎందుకంటే
మీరు తీయకుండా ఇక్కడి నుంచి వెళ్దాం, మేము ఇక్కడే ఉంటాం సార్.
మీరు మా మీద ఎంత గౌరవం ఉంచి వెళ్ళారో గంటలో తీపిచ్చే బాధ్యత మాది.
తీపిస్తాం
ఎందుకంటే నాకు తెలిసి అతను రాముకు తెలిస్తే ఒప్పుకోడు.
అదే
మీరు అతనికి ఈ మధ్యలో వాళ్ళు అనవసరం నాకు తెలిసి.
సార్, ఒక్క గంట సార్, మేము
మీరు
తీయించే బాధ్యత మాదండి, తప్పకుండా చెప్తున్నాంగా.
తీపిచ్చేస్తాం సార్ చెప్తున్నాడుగా, మేము ఇక్కడే తీయించేస్తాం.
మళ్ళీ ఫోటో పెడతాం మీకు, మళ్ళీ ఫోటో పెడతాం.
నాకు ప్రభుత్వం ఉద్యోగులు పోలీసులు గౌరవం మా మీద వెళ్తారు కాబట్టి మళ్ళీ లేదు సార్, మీరు గంటలో తీపిచ్చేస్తాను.
తెలుసు సార్. లేకపోతే మేము ఎంత మాట్లాడతాం.
ఎందుకంటే ఆర్డర్ నేను ఇంతకాలం
ఎవరు ఏమన్నా మీరేం పట్టించుకోవద్దు సార్.
నేనెవరు
మా మీద గౌరవంతో మీరు వెళ్ళిపోతున్నారు.
నేను అసలు నేను పట్టించుకోవాలి అయితే ఇక్కడ వచ్చి నా అవసరం ఇక్కడ ఎవరేమన్నా నా వల్ల ఒకటే హిందూ సుప్రీం కోర్టు ఆర్డర్ని మనం ఇంప్లిమెంట్ చేయాలంటే నేను కోరేది మీ కోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయండి.
తీయించే బాధ్యత మాది, ఇంప్లిమెంట్ చేయాలి తప్పకుండా సార్.
మీకుండే ఏది ఇబ్బందులు మీకు ఉన్నాయి, నేను కాదన్నా అవన్నీ. కానీ మీరు గంటలో అన్నారు, గంటలో కనుక అది కాకపోతే నేను మళ్ళీ
మేము ఫోటోలు వేస్తాం, పెడతామండి మీకు.
నాకు తెలుసు కదా, శామ్ న్యూస్ దాకా ఒక రోజు ముందే పెట్టారు కోర్టు.
సార్ మీరు ఎవరు ఏంటి అన్నది మనకు తెలీదా? మీరు ఎవరి కోసం పోరాటాలు చేశారు మనకు తెలియని విషయం కాదుగా. తప్పకుండా చేపిస్తానండి. మీరు మా మీద ఎంత గౌరవం ఇచ్చారో అంత గౌరవంగా తెప్పించారు.
అలా సార్, నేను
ఓకే ఓకే,
మీ మాట అంటే నమ్మకం. ఇక మీ వల్ల కాకూడదు, అప్పుడు
అట్లాగే అట్లాగే సార్, తీయించేస్తాం.
తీపించేస్తాం, తీసేస్తే మేము ఇక్కడి నుంచి వెళ్తాం.
మార్పాడు వంతెన ఆ సందులో ఉన్నాయి, ఎక్కడున్నా తీపించండి. వన్ ఫర్ ఆల్ అంటే ఒకేసారి ఎక్కడున్నా తీపించండి దయచేసి. ఇక్కడే కాదు, ఇంకెవరు తక్కువ. నేను అట్టాగో కేసు రెడీ చేసుకుంటున్నాను, కనుక అవ్వకపోతే కేసు అందరినీ డిఎస్పీ గారు దాని నుండి అందరూ వస్తాం ఇంట్లో.